Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఆలూ గ్రేవీ కర్రీ. ఆలుతో ఇలా గ్రేవీ కర్రీ చేసి చూడండి, ఎంత బాగా కుదురుతుందంటే ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి అయితే అదిరిపోవాల్సింది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఆలూ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఆలుగడ్డల్ని శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్లోకి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మామూలు గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఆలుగడ్డ మునిగేంత వరకు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని కుక్కర్పై మూత పెట్టి కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసి చేయడం ద్వారా కర్రీ మరింత రుచిగా ఉంటుంది. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం బిర్యానీ ఆకు, ఒక ఎండుమిర్చి కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక బ్లాక్ ఇలాచీ, ఒక 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క. ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్లో సగం జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్లో పావు వంతు వరకు సోంపు వేసుకోవాలి. 2 అంగుళాల అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి, బాగా పండిన 2 లేదా 3 టమాటాలని ఇలా పెద్ద సైజులో కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక పక్కన మనం ఉల్లిపాయలు వేయించుకుంటున్నాం కదా, చూడండి ఉల్లిపాయలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ మారడం స్టార్ట్ అయిపోయింది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టిన ఈ టమాటా పేస్ట్ అంతా కూడా పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకొక పక్కన మనం ఆలుగడ్డల్ని ఉడికించుకుంటున్నాం కదా, 4 విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకొని వేడి నీళ్ళని వంపేసి చల్ల వాటర్ పోసుకోవాలి. కొద్దిసేపు అలాగే ఉంచండి. కొద్దిసేపు అయిన తర్వాత ఈ ఆలుగడ్డ పొట్టును తీసుకోవాలి. చూడండి, ఆలుగడ్డ బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిపై పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. తీసుకున్న అన్ని ఆలుగడ్డలు కూడా పొట్టును తీసేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన మనం గ్రేవీని ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూడండి గ్రేవీ బాగా ఫ్రై అయిపోయి సైడ్లకు ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం బాగా మగ్గిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు కొంచెం గట్టి పెరుగు అయితే కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్లు పోసిన తర్వాత బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఈలోగా మనం ఉడికించుకున్న ఆలుగడ్డల్ని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా పొట్టు తీసి పెట్టిన ఆలుగడ్డల్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, నేను ఇంత సైజు ముక్కలాగా తరిగి పెట్టుకున్నాను. ఇలా తరిగి పెట్టుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలన్నింటినీ కూడా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మరిగేటప్పుడు ఇందులో ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయ్యేంతవరకు బాగా ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కస్తూరి మేతిని చేతిలోకి తీసుకొని నులిమి వేసుకోవాలి. కస్తూరి మేతి ఇలా లాస్ట్లో వేయడం ద్వారా చాలా బాగుంటుందండి కర్రీ అంతా కూడా. కస్తూరి మేతి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోనే ఒక చిటికెడంత గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఉప్పు వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బండిపై మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు, గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేయడం ద్వారా ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. బాండిపై మూత పెట్టి ఇంకొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి కలర్ఫుల్గా, బంగాళదుంప ముక్క సాఫ్ట్గా, ఆలుగడ్డ ముక్క సాఫ్ట్గా, గ్రేవీ తిక్కుగా ఎంతో రుచికరమైన టేస్టీ ఆలు గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సరే కదా, ఎంత బాగా వచ్చిందో. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంప గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.